పేదలు వికలాంగులకు అండగా బీజేపీ. బండపల్లి సతీష్. భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ 7 సంవత్సరాలను విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా సేవాహి సంఘటన్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి స్ఫూర్తితో ఆదివారం సికింద్రాబాద్ సీతాఫల్ మండి బీజేపీ కార్యాలయంలో బీజేపీ సీనియర్ నాయకులు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే బండపల్లి సతీష్ గారి ఆధ్వర్యంలో పలువురి వికలాంగులకు నిత్యావసర సరుకులతో కూడిన కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బండపల్లి సతీష్ గారు మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ప్రధాని నరేంద్ర మోడీ గారు చర్యలు తీసుకొని సమర్థవంతమైన పాలనను అందిస్తున్నారని పేర్కొన్నారు. ఎవరూ కూడా ఆకలితో అలమటించకూడదని ఈ కార్యక్రమాన్ని చేపట్టామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రెసిడెంట్ రాజు, సీనియర్ నాయకులు నాగేశ్వర్ రెడ్డి, కనకంట్ల హరి, వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాను.